ఇకపై అరచేతుల్లో మీ సేవా సర్వీసులు. ఇకపై ప్రభుత్వ సేవలు సులభతరంగా పొందడానికి సర్కార్ కీలక చర్యలు తీసుకుంది. అన్ని రకాల మీ సేవా సర్వీసులను వాట్సాప్ ద్వారా పొందేలా ఏర్పాట్లు చేసింది. ఈ మేరకు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు meeseva whatsapp సర్వీస్ను ప్రారంభించారు. ప్రజలు మీ సేవలో పొందే మొత్తం 580 సేవలను వాట్సాప్లోనే పొందే అవకాశం కల్పిస్తున్నారు. అంతేకాదు, విద్యుత్ బిల్లు, ఆస్తి పన్ను చెల్లింపులు చేయడం, ఆదాయ ధృవీకరణ పత్రం, జనన మరణ ధృవీకరణ పత్రాలు వంటివి ఇంటి నుంచే పొందే అవకాశం ఉంది. ఈ సేవలన్నీ క్రమంగా వాట్సాప్లో అందుబాటులోకి రానున్నాయి. దీంతో ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండానే అన్ని సేవలను సులభతరంగా పొందవచ్చు.